EPL presenting the BSF Gold మీకు అందుబాటు ధరలో తీసుకురావడం జరిగింది. తెలుగువారు ఆదరించడంలో ఎప్పుడు ముందుంటారని మరొకసారి మన ఈపీఎల్ విషయంలో నిరూపితమైంది. నేను ఎప్పుడూ కూడా నా జీవితంలో నేను రాజీ పడను. 1,80,000 జీతం తీసుకునే నేను రాజీ పడేవాడిని అయితే ఆ జీతంతోనే జీవితాన్ని సరిపెట్టుకునేవాడిని. కానీ నేను ఇక్కడ ఏం చేశానంటే వ్యవసాయ రంగంలో నేను ఏదో ఒకటి చేయాలని మా మదర్ ఎప్పుడైతే చనిపోయారో అక్కడి నుంచి ఒక నిర్ణయం తీసుకొని మనం బయోడైన్ అనే ప్రొడక్ట్ని తీసుకురావడానికి కొన్నేళ్ళు శ్రమించడం జరిగింది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి మన కంపెనీ ఎండ్ ప్రొడక్ట్ని ఏదైతే BSF gold లార్వాని మీకు పరిచయం చేస్తున్నాము. కొన్ని కోట్ల ఇన్వెస్ట్మెంటు, కొన్ని సంవత్సరాల రీసెర్చ్ ద్వారా మనం ఈ ప్రొడక్ట్ని మీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. ప్రీమియం ప్రొడక్ట్ ఇది. యాక్చువల్గా అమెరికాలో ఇదే మనకి 1100 రూపాయలు అలా అమ్ముతూ ఉంటారు. కేజీ 1600 అట్లా కూడా ఉంటుంది. బట్ అయితే మీ అందరికీ అందుబాటు ధరలో మన ఇండియన్ స్టాండర్డ్ కాంబినేషన్లో మీకు తీసుకురావడం జరిగింది. బట్ ఇంటర్నేషనల్ క్వాలిటీ తోటి తీసుకొచ్చాము. ఎంతో హైజీన్, ఏ మున్సిపల్ వేస్ట్ అలాంటివి వాడకుండా మీరు ఎంతైతే ప్రేమగా చూసుకుంటారో మీ పెట్స్కి కానీ, అలాగే పందెం కోళ్ళకు కానీ, కొన్ని లక్షలు కూడా ఉంటాయి పందెం కోళ్ళు, అలాంటి అంత ఖరీదు పెట్టే కోళ్ళకు కూడా చాలా ప్రీమియం ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రోడక్ట్ని మీ అందరికీ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇండియా మొత్తం అమ్మబోతుంది. ఇప్పుడు ఈపీఎల్ టోటల్ బ్రాండ్గా మారటం జరిగింది. మన బ్రాండింగ్ ద్వారా టోటల్ ఇండియా అమ్ముతాం. ఇలాంటి కాంబినేషన్లో ఇండియాలో తీసుకొచ్చిన వాళ్ళు లేరు, ఆ రేట్లో తీసుకొచ్చిన వాళ్ళు కూడా లేరు. 4 ఆర్డర్ పెట్టాల్సి ఉంటుంది, అప్పుడే మనం డెలివరీ ఇవ్వగలుగుతాము. ఎందుకంటే అంత ముందులో కూడా మనం రిలీజ్ చేసినప్పుడు చాలా హ్యూజ్ డిమాండ్ వచ్చి కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితి ఉంది. ఈరోజు అట్లా కాకుండా దీనికి ఒక విధానాన్ని తీసుకొస్తూ ఇంకా కాల్ సెంటర్ని ఇంక్రీజ్ చేయటమే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికి అందుబాటులో ఉండటం కోసం యూనిట్లను ప్రారంభించడం జరిగింది. దీనికి కంపెనీ 4 ఏళ్ళ నుంచి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఇప్పుడు ఒకేసారి అన్ని స్టేట్స్లో కూడా ప్రొడక్షన్ యూనిట్స్ అన్నింటినీ మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటే మీకు ఇంకా డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. సో మీ అందరికీ కూడా సగర్వంగా మేము ఈపీఎల్ గోల్డ్ ప్రోడక్ట్ని తీసుకొస్తున్నాం. చూడండి, ఇది ఎంత క్వాలిటీ అంటే ఇంతకు మించిన క్వాలిటీ ఎవరు ఇవ్వలేరు. మీకు అందుబాటు ధరలో తీసుకురావడం జరిగింది.